Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు సర్పంచ్ మంతెన వెంకటరమణ, సుబ్బారెడ్డి సాగర్, చైర్మన్ ఇళ్ల అప్పారావు ఆధ్వర్యంలో టీడీపీ జెండా ఎగరవేశారు. అలాగే వేములపాలెం గ్రామంలో టీడీపీ రాష్ట్ర యువత కార్యదర్శి లొండ లోవరాజు ఆధ్వర్యంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా వారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగువారి ఖ్యాతి విశ్వవ్యాప్తం చేసిన అన్న నందమూరి తారక రామారావుని స్మరించుకొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి దుర్గా, పొనగంటి వీర్రాజు, వెన్న దొరబాబు, అరుంజరపు రాంబాబు, దండు రాంబాబు, బొజ్జ భావన ఋషి, గంధం అప్పలరాజు, జెండా శ్రీను తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగువారు అంటే ఏంటో నిరూపించడానికి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి ఈ రోజుకి ఖచ్చితంగా నలభై మూడు సంవత్సరాలు అయిందండి. అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన తెలుగుదేశం పార్టీని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీని ప్రకటించిన తొమ్మిది నెలలకే మరి ఆ రోజు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఉన్న ఘనత కూడా మన నందమూరి తారక రామారావు గారికే దక్కిందండి. ఆ రోజు వరకు కూడా తెలుగువారు అంటే ఎవ్వరికీ ఏమి తెలియదు. అలాంటి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి ప్రపంచంలోనే భారతదేశంలోనే సాటి చెప్పిన మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క ఎన్టీ రామారావు గారు మాత్రమే. ఆ రోజు ఆయన ఒకే నినాదంతో పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. నా తెలుగు వాళ్ళందరూ కూడా కూడు గుట్ట కూడు ఈ మూడాటితో ఈ అనే నినాదంతో కూడు గూడు గుట్ట ఈ నినాదంతో పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆయన ఏర్పాటు చేసిన తక్కువ కాలంలోనే సీఎం అవడం, సీఎం అయిన
ఓ లేకండి లేకండి అక్కడ.
కిలో రెండు రూపాయల బియ్యాన్ని ప్రకటించిన మొట్టమొదటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ఎన్టీఆర్ మాత్రమే. తర్వాత ఆయన ఆయన తీసుకున్న పార్టీని మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు, విజనరీ లీడర్ గారు, ఆయన వచ్చి ఆయన ఏ రకంగానే నడిపించారో ఇంకా దిగ్విజయంగా ముందుకు నడిపిస్తూ మరి ఇలా మంచి వాటిని ఏర్పాటు చేసిన మొట్టమొదటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
మరి తెలుగు వాళ్ళని ఢిల్లీలో కూడా తెలుగువారు అంటే ఎవరో సాటి చెప్పిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన ఎన్టీఆర్ గారు మాత్రమే. కాబట్టి ఆ పార్టీని ఎప్పుడు ఎవరు మర్చిపోకుండా మనందరం కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కూడానే ఉండాలని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంకా ఘనంగా జరపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
లేకుండా ఉంది.